మదనపల్లి భూదందాలు ఫేక్ పట్టాలపై విచారణ చేపట్టండి, అర్హులైన వారికి న్యాయం చేయండి. జిల్లా కలెక్టర్ కు మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ డిమాండ్. మదనపల్లి పట్టణం ఆరో వార్డు ఇరవై ఐదవ వార్డులో నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ, దళారుల చేతిలో మోసపోతున్న పేదలు, గతంలో పనిచేసిన ఎంఆర్ఓలు, తహసీల్దార్ల పేరుతో నకిలీ పట్టాలు, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకొని విచారణ చేపట్టాలి, పేదలకు న్యాయం చేయాలి. మదనపల్లి పట్టణం చుట్టూ జరుగుతున్న భూ కుంభకోణం పైన న్యాయ విచారణ చేపట్టాలని, అర్హులైన పేదలకు ప్రభుత్వం ఇంటి పట్టాలిచ్చే వరకు మదనపల్లిలో పేదల పక్షాన వైసీపీ పోరాటం చేస్తుందని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లి పట్టణం చుట్టూ విలువైన భూములు కొంతమంది దళారీలు పేదలకు ఫేక్ పట్టాలతో అంటగట్టి మోసం చేస్తున్నారని ఆరోపించారు.
భూదందాలు ఎక్కువైపోయినాయి. ఎస్పెషల్లీ వచ్చిందను దళారుల పెత్తనం ఎక్కువైపోయి అనపగుట్ట, అదేవిధంగా కోళ్లబైలు వన్, కోళ్లబైలు టూ, అదేవిధంగా వచ్చిందో మళ్ళా వైఎస్ఆర్ కాలనీ, అదేవిధంగా జగన్ కాలనీ, ఈ ఏరియాస్లో అంతా ఈ దళారులంతా ఎక్కువైపోయి అంతా పోయి భూ కబ్జాలకు పాల్పడుతూ ఉంటారు. భారీ మొత్తంలో ఈ స్కామ్ జరుగుతూ ఉంది. ఏం చేస్తున్నారంటే ఖాళీ జాగా ఆడ కనబడితే రిటైర్ అయిన ఎంఆర్ఓలు ఉన్నారు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ముందు, వాళ్ళ దగ్గర పోయేసిందును పట్టాలు తీసేసుకుని ఈ ఈ జాగా మాదే కాబట్టి ఇప్పుడు పోయి చదువులు చేయడము, ఆ రాళ్లు ఉన్నాయి అప్పుడు మేము ఇచ్చినారు, పదహైదు సంవత్సరాల ముందు మాకు ఇచ్చినారు, మేము కట్టుకోలేకుండా పోయినాము, ఈ రోజు మేము కట్టున్నాము అని చెప్పిందును. డూప్లికేట్ పట్టాలన్నీ తీసుకుని వచ్చేసి వాళ్ళంతా సదరాలు చేసేసి విపరీతంగా భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో కూడా సాక్షి పేపర్లో వచ్చింది. అందరూ కూడా మన సంఘాల వాళ్ళు కూడా దీని మీద ధ్వజమెత్తినారు. ప్రతి చోట కూడా ఇదే ఇది స్టార్ట్ అయిపోయింది. ఈ దళారుల పెత్తనం ఎక్కువైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ పట్టాల మీద, ఈ డూప్లికేట్ పట్టాల మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలా, అవి వేసి ఈ పట్టాలు నిజంగా ఇష్యూ అయినాయా, దీనికి ఇష్యూ అయిన పాత ఎంఆర్ఓలు, రిటైర్ అయిన ఎంఆర్ఓ దగ్గర తీసుకుని వస్తున్నారు, ఆల్రెడీ ఆ రిజిస్టర్స్ లోని ఉన్నాయా అని చెక్ చేసేసి నిజమైన అర్హులకు న్యాయం చేయాలి. కానీ ఈ దళారులు ఆ జాగాలు తీసేసుకుని అంతా సదులు చేసేసి ఆ మళ్ళా రిపీటెడ్ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలకు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతా ఉన్నారు. ఈ దందా ఎక్కువ అయిపోయింది. ఎస్పెషల్లీ అవుట్స్కట్స్, ఈవెన్ పోత్బోల్ పంచాయతీలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ రకంగా విపరీతంగా స్కాండల్స్ మదనపల్లిలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము కలెక్టర్ గారికి కోరుకోవడం ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఎంక్వైరీ చేసి హండ్రెడ్ పర్సెంట్ దీని మీద యాక్షన్ తీసేసుకుని అర్హులైన వాళ్ళకి వల్ల.